శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుందని తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ పేర్కొన్నారు. గురువారం తాండూరు పట్టణంలోని గొల్ల చెరువు పరిసర ప్రాంతాలలో కార్డన్ సెర్చ్ ను నిర్వహించారు. పోలీసులు ప్రతి ఇంటికి వెళ్లి అనుమానాస్పదంగా ఉన్న వాహనాలను, గుర్తింపు కార్డులను పరిశీలించారు. నెంబర్ ప్లేట్ లేని నూట పది వాహనాలను, అలాగే సరైన పత్రాలు లేని పదిహేను వాహనాలను సీజ్ చేశారు. అనంతరం కార్డన్ సెర్చ్ పై డీఎస్పీ శేఖర్ గౌడ్ మాట్లాడుతూ శాంతి భద్రత పరిరక్షణ కోసం ఇలాంటి సెర్చ్లు చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలందరూ సైబర్ నేరాల మీద ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. అలాగే వాహనం నడిపేవారు తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి వాటిని అరికట్టాలని సూచించారు. నేరాలకు పాల్పడితే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాండూరు సీఐలు రాంబాబు, రాజేందర్ రెడ్డి, ఎస్ఐ మధుసూదన్ రెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉందా? త- తన్నుకున్న తర్వాత కాలు చేతులు ఇరిగిన తర్వాత తెంపుకుంటే బాగుంటుందా కేసులు? చిన్న విషయం ఉన్నప్పుడే దాన్ని మనం సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటది. కాబట్టి మీరు పెద్ద పెద్ద కేసులు ఇరుక్కోకుండా ఉండాలంటే అనవసరమైన ఆవేశాలకు పోవద్దు. ఆవేశాలకు పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యం మీ ముందుగా అక్కడ కోపం రాగానే మీకు ఎవరికి తెలియదు, నెగటివ్ హార్మోన్స్ ఉంటాయి బాడీలో. మనం ఎంత పెద్ద కోపం అవుతామో అప్పుడు మన బాడీలోంచి నెగటివ్ హార్మోన్స్ వచ్చి మన బాడీని డ్యామేజ్ చేస్తాయి. బీపీ, షుగర్, క్యాన్సర్ లాంటి అన్ని రోగాలు వస్తాయి. మనం ఎంత పెద్ద కోపం పడతామో ఆ కోపం బట్టి మన ఆరోగ్యం మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మీరు గొ- గొడవ లేనప్పుడు ఏదైతే కోపాన్ని ప్రదర్శిస్తారో అది మీ ఆరోగ్యాన్ని కూడా చెడేస్తుంది. కాబట్టి అట్లా గొడవలకు పోకండి. ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత మంచిది, మీకు ఆరోగ్యానికి మంచిది. అలాగే ఈ మధ్య మేము చూసాము, మీరు అన్ని కూడా ఎలక్షన్స్ చాలా చక్కగా పోలీస్ కోఆపరేట్ చేసి తక్కువ మంది పోలీసులు వచ్చినా అందరూ లైన్ లో నిలబడి ఓటింగ్ చేశారు. చాలా చక్కగా ఉంది మీ ప్రాంతము. నెక్స్ట్ మన కమింగ్ టూ త్రీ మంత్స్ లో మళ్ళీ ఒక ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ టైంలో కూడా మీరందరూ కూడా ఒక పోలీస్ లాగానే బాధ్యత తీసుకొని, మేము యూనిఫామ్ వేసుకున్నాం, మేము మా పైనుంచి ఊడిపడలే, మేము మీలాంటి కుటుంబాల నుంచి వచ్చినమే, మేము కూడా పోలీసులం. కాబట్టి పోలీస్ అని అనుకోవాలి మీరు కూడా. ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ లేనటువంటి సివిలియన్ పోలీస్ అంటారు. మీకు కూడా కొన్ని పవర్స్ ఉంటాయి.
తగాదాలు తెంపడంలో కావచ్చు, లా అండ్ ఆర్డర్ కోఆపరేట్ చేయడంలో కావచ్చు, చాలా విషయాల్లో మీకు కూడా కొన్ని పవర్స్ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు కూడా పోలీసు లాగానే భావించి పోలీస్ అందరు కూడా కోఆపరేట్ చేయాలి. మీ ఏరియాను ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవరు కూడా ఈ గొడవలకు దారితీసే విధంగా కానీ మీరు ముందు చెప్పినట్టుగా ఈ అంశాలలో ఎవ్వరు కూడా తప్పు చేయకుండా ఉండాలి. మంచి భవిష్యత్తులో ప్రయాణం చేయాలా. తర్వాత మీ పిల్లలందరూ కూడా ఎప్పుడైతే పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళను చక్కగా చదివిపియండి. ఎంత చదివిస్తే అంత వాళ్ళు ఎదిగి మీ కుటుంబానికి ఉపయోగపడతారు, వాళ్ళకు వాళ్ళ జీవితంలో కూడా ఉపయోగపడతారు. చాలా మందిలో ఒక బ్యాడ్ అలవాటు ఏముందంటే తాగుతారు. రోజు ఒక రెండు మూడు వందలు సంపాదించుకొస్తారు, అందులో యాభై వంద రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ బాటిల్ కొని తాగేస్తున్నారు. దానివల్ల ఆయన ఆయన ఆరోగ్యం చేయటం, ఇంట్లోకి వస్తే వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతాయి. చాలా మంది ఆళ్ళల్లో కానీ ఇంకా పెద్దేముల్ బషీరాబాద్ లో చాలా మంది యువత ఇలాంటికి అలవాటు పడి కొన్ని రోజులకు డబ్బులు దొరకపోతే ఉరేసుకొని మందాయి చనిపోతున్నారు. మీరు మీరు కూడా చాలా మంది చూసుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏంటంటే చెడు అలవాటు ఒకటి, తాగుడుకు బానిస అయిపోయి అలాంటి చేసుకున్న సందర్భాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాగ చేయకండి. మంచి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.